మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరూ, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి, అది Astrology ఛానల్ కాబట్టి మనము మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి. ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును.
ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును.
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును. అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును.
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును.
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును. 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 అవును.
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును.
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు. సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం. ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము, ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి. కొంతమందికి ఏంటంటే మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును అవును.
అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక 3-4 గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళ చార్ట్లో కనుక ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే ఇల్లు కట్టుకోగలరు ఒకసారి వివరించండి.
వృషభ రాశి వాళ్ళు జనరల్ గా చాలా బాగా ఇల్లు సెట్ చేసుకోవాలి అనే ఒక కోరిక చాలా ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ఎందుకంటే కుటుంబ స్థానం ద్వితీయ స్థానం అవుతుంది. సో వీళ్ళకి ఏంటంటే బేసికల్ గా అలంకార ప్రియులు కాబట్టి ఏదైనా సరే చాలా నీట్ గా సెట్ చేసుకోవాలి ఇంట్లో. ఫైన్ అంటే రిఫైన్డ్ క్వాలిటీస్, అంటే ఒక మంచి సోఫా సెట్ అరేంజ్ చేసుకోవడము, లేకపోతే ఉన్న ప్లేస్ ని కొద్దిగా నీట్ గా డెకరేట్ చేసుకోవడము, ఆర్టిఫాక్ట్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, ఆర్టిఫాక్ట్స్ ఒకటి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడము, గ్లాస్ ఎక్కువ వాడడం ఇష్టపడుతూ ఉంటారు.
ఓకే.
అంటే ఇది ఒక మిడిల్ క్లాస్ కంటే అబౌవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్న హౌసెస్ గురించి నేను వివరిస్తున్నాను. ఈవెన్ అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా కొద్దిగా చిన్న ఇల్లు ఉన్నా సరే ఆ చిన్న ఇంట్లో అయినా సరే చాలా కళ ఉంటుంది. అంటే ఒక శుక్రుడి ఒక లక్ష్మి కళ అని చెప్పి మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ శుక్రకళ మనకి వృషభ రాశి వాళ్ళ ఇళ్లలో కనిపిస్తూ ఉంటది అనమాట.
ఓకే. శుక్రుడు అధిపతి కాబట్టి. ఓకే.
శుక్రుడు అధిపతి అండ్ లక్ష్మీదేవి రూల్ చేస్తుంది కాబట్టి ఎక్కువ మటుకు రూమ్ రిఫ్రెషనర్స్ వాడడము ఇట్లాంటివి చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అయితే వీళ్ళ కాంబినేషన్స్ కి వచ్చేసరికి ఏంటంటే చతుర్థ స్థానాన్ని సింహరాశి రూల్ చేస్తది. సో సింహరాశి ఇక్కడ అధిదేవత రవి అవుతారు కాబట్టి వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే చాలా రాయల్ గా ఉండాలి ఇల్లు, ఇంటి వాతావరణం చాలా రాయల్ గా రీగల్ గా ఉండాలి, పెద్ద మ్యాన్షన్ లాగా ఉండాలి, లావిష్ గా ఉండాలి, బ్రాండెడ్ ఐటమ్స్ వాడాలి.
ఓకే. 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 ఓకే.
అంటే ఒక టీవీ కొనాలన్నా కూడా ఓ 4K TV ఉన్న వాళ్ళు 8K TV కొనుక్కోవాలి అనే ఒక బ్రాండ్ అన్నమాట.
ఓకే. ఓకే.
దాంట్లో సామ్సంగ్, సోనీ ఇలాంటి బ్రాండ్స్ ఉంటాయి కదా, ఇలాంటి బ్రాండ్స్ లాంటి హౌసెస్ వాడాలి, టీవీస్ వాడాలి, లేకపోతే finest of the finest luxury items ఇంట్లో పెట్టుకోవాలి. అంటే వీళ్ళకి ఓసిడి అని చెప్పను, అంటే ఆబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ అనేది కాదు, కానీ ఏదైనా సరే చాలా నీట్ గా సెట్ చేసుకోవాలి. ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో అక్కడ ఒక అలైన్మెంట్ చేసి ఫిక్స్ చేసేసుకుంటారు అనమాట.
ఓకే.
సో ఈ రాయల్ రీగల్నెస్ ఏదైతే చతుర్థ స్థానాధిపతి అయిన రవి రూల్ చేస్తారని చెప్పానో, ఒకవేళ సొంతిల్లు లేకపోయినా సరే వీళ్ళు ఇలాంటి ఇల్లు కొనుక్కోవాలనే ఒక ఆలోచన వీళ్ళకి వచ్చినప్పుడు ఏంటంటే చాలా పెద్దగా ప్లాన్ చేసుకుంటారు అనమాట.
ఓకే.
అయితే వీళ్ళ జన్మ జాతకంలో రవి, శుక్రుడు చాలా బాగుండాలి అండ్ చంద్రుడు, ఎందుకంటే వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చ పొందుతాడు కాబట్టి ఈ చంద్రుడు కనుక వృషభ రాశిలో ఉంటారు కాబట్టి అక్కడ వీళ్ళకి ఏమవుతుందంటే ఆ చంద్రుడి యొక్క క్వాలిటీస్ కూడా కొద్దిగా మేనిఫెస్ట్ అవుతాయి కాబట్టి ఇంటి వాతావరణంకి సంబంధించి చాలా పెద్దగా గ్రాండ్ గా ప్లాన్ చేసుకుంటారు.
ఓకే. ఓకే. ఓకే.
ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నీచపడకుండా ఉండాలి. అంటే చంద్రుడు ఉచ్చ పొందుతాడు కాబట్టి వృషభ రాశి అయింది అక్కడ, కానీ రవి నీచపడకూడదు, మళ్ళీ శుక్రుడు నీచపడకూడదు. రాశ్యాధిపతి అండ్ షష్టాధిపతి శుక్రుడు నీచపడినాడు అనుకోండి, ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు అనమాట. ఏదన్నా లోన్స్ రావడంలో ఇబ్బంది, లేకపోతే డబ్బులు అనవసరంగా నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోవడము, టైంకి ఈఎంఐస్ పే చేయలేకపోవడము, అంటే ఒక రకంగా స్థిరాస్తి సంపాదించుకున్నా దాన్ని ఎంజాయ్ చేసే అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవన్నమాట.
ఓకే. ఎంజాయ్ చేయకుండా. ఓకే.
మళ్ళీ ఈ గ్రహాలకి ఇప్పుడు నేనైతే ఈ స్థానాలకి చెప్పానో ఆ స్థానాలకి మళ్ళీ పాపగ్రహ వీక్షణలు ఉండకూడదు. కాకపోతే మళ్ళీ కుజుడు శని కలిసి ఉండాలి. కుజుడు శని యొక్క దృష్టి పడిన చతుర్థ స్థానం పైన, చతుర్థంలోనే కుజ శనులు కలిసి ఉన్న వీళ్ళకి మ్యాసివ్ లెవెల్లో గృహాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, లేదా వీళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
మళ్ళీ కుజుడు వక్రి అయి ఉండకూడదు, కుజుడు నీచ పడకూడదు, మళ్ళీ ఇలాంటి కాంబినేషన్స్ అన్నమాట. ఇవన్నీ మళ్ళీ మనము నవాంశాలో చెక్ చేసుకోవాలి, చతుర్థాంశాలో చెక్ చేసుకోవాలి.
ఓకే.
చతుర్థాంశాలో మళ్ళీ చతుర్థాధిపతి పరిస్థితి ఏంటి, చతుర్థ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, కుజశనుల పరిస్థితి ఏంటి, శుక్రుడి పరిస్థితి ఏంటి, ఇవి చూసుకొని మనం ఒక క్లుప్తమైన అంచనాకి వస్తే వీళ్ళ జన్మ జాతకంలో వీళ్ళకి గృహం యోగం ఉన్నదా లేదా అనేది డీకోడ్ చేసుకోవచ్చు. అండ్ చతుర్థాధిపతి చతుర్థ స్థానానికి సంబంధించిన గ్రహం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఇవి మనకి యోగాలు యాక్టివేషన్ లోకి అవుతాయి. ఇవి కాకుండా అడిషనల్ గా రాజయోగాస్ కూడా ఉంటాయి. దాన్ని అంటే ఆ పర్టికులర్ ఎనర్జీ ఎంత వరకు ఉంది, దాని కెపాసిటీ ఎంత వరకు ఉందో దాని స్థాయిలో వాళ్ళు ఇల్లు కొనుక్కునే స్థాయి ఉంటుందన్నమాట.
ఓకే. మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రము రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని 1 లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
అది కాకుండా ఏదన్నా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక 11 రూపాయలు 101 రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది అనమాట.
అవును.
లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి, ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటారు, అంటే రుణాలు.
అవును.
సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం 3ంటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
ఓకే. ఓకే. మరి చూసారు కదా, మనం ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.